కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే కోపపడండి. కోపం ఉండకూడదా? ఉండాలి. మనిషి అన్నా కోపడకపోతే ఎట్లా? ఆ మనిషి అన్నా కోపం ఉండాలి. పిల్లల విషయంలో కోపం ఉండాలి. యజమానుడు పని వాళ్ళ విషయంలో కోపం ఉండాలి. పని వాళ్ళ విషయంలో కోపడకపోతే వాళ్ళు కూడా అలసైపోతాం మనం. వాళ్ళు కూడా తేలిక తీయేస్తారు నిన్ను. యజమాని యజమాని లెక్క చూడరు నిన్ను. యజమాని లెక్క చూడకుండా ఎంతో నీచంగా చూస్తారు, అపహాస్యంగా మాట్లాడతారు, విచిత్రంగా మాట్లాడతారు. ఎందుకు? నువ్వు చనువు ఇచ్చావు కాబట్టి. ఈ చనువు ఇవ్వడం కూడా ప్రమాదమే. యజమానుడు కోప్పడాలి, అలాగే తండ్రి కోప్పడాలి, అలాగే తల్లి కోప్పడాలి, సమాజంలో ఊరి పెద్దలు ఊరి మనుషుల పైన కోప్పడాలి. అది న్యాయముతోనూ ధర్మముతోనూ కూడిన కోపమై ఉండాలి. కానీ మనసులో పగబెట్టుకొని అది కోపపడకూడదు, ఉద్దేశపూర్వకముగా కోపపడకూడదు. అందుకే ఈ ఆశ్రయపురాలు ఏర్పాటు చేసినప్పుడు ఉద్దేశపూర్వకముగా నీవు పాపము చేస్తే, ఉద్దేశపూర్వకంగా నువ్వు కోపపడి ఒక మనిషిని కొట్టి చంపితే అది పాపము. వాడిని రాళ్లతో కొట్టి చంపేమన్నాడు దేవుడు. వాడు ఆశ్రయపురంలోనికి వెళ్ళినా కూడా వాడిని ఈడ్చుకొచ్చి చంపేమన్నాడు. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా చంపకపోతే కోపముతో చంపిన వాడిని లోపలనే పెట్టండి, వాడికి శిక్ష ఉంది. ప్రధాన యాజకుడు చచ్చేంత వరకు వాడు లోపలనే ఉండాలి, బయటికి రాకూడదు. అది దేవుని వాక్యం సెలవిస్తాం. పిల్లరా, దేవుని వాక్యం అంటుంది, కోపపడుడి కానీ పాపము చేయవద్దు. కోపము పాపముగా మారకూడదు. ఈరోజు కోపపడ్డాం, ఈ కోపం ఏమైపోవాలి? కోపముతోనే ముగిసిపోవాలి, కానీ అది పాపము కిందికి మారిపోకూడదు అన్నాడు. ఇది పాపము కిందికి ఎప్పుడు మారుతుంది? సూర్యుడు అస్తమించేంత వరకు నీ కోపము నిలిచి ఉండకూడదు అన్నాడు. హల్లెలూయా. సూర్యుడు అస్తమించేంత వరకు నీ కోపము నిలిచి ఉంటే అది పాపము అనేసి అన్నాడు. కొంతమంది గొనుగుతానే ఉంటారు, కొంతమంది గొనుగుతానే ఉంటారు, రాత్రి మగులు గొనుగుతానే. వాళ్ళు వాళ్ళు నోరే మాట్లాడుతూ ఉంటారు, కానీ మాట్లాడే సంగతి ఎవరు కూడా తెలియదు. వాళ్ళు ఏదో మనసులో అనుకుంటున్నారు అనుకుంటారు, కానీ వాళ్ళు బయ బయటకే మాట్లాడుతూ ఉంటారు, గొనుగుతానే ఉంటారు. ఆ గొనుగుడు వల్ల కుటుంబాల్లో ఏమవుతుంది? శాంతి ఉండదు. ఏందిరా ఈ గొనుగుడు అని చెప్పేసి గొడవ పెట్టుకుంటారు, కొట్లాటలు, గొడవలు ఇవన్నీ ప్రారంభమవుతాయి. ఒక చిన్న సమస్య, దాన్ని కోపముగానే చూడాలి, కానీ అది సూర్యుడు అస్తమించే వరకు ఆ కోపం నిలిచి ఉండకూడదు. బిడ్డల పైన కోపం సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు. సమాజంలో ఉన్న మన సహోదరుని పైన కోపం సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు. మన విరోధి మనకు ఎదురుగా ఎవడన్నా ఉన్నాడు అనుకో, వాడికి మన గొడవ అయింది, సాయంత్రం కల్లా ఏమైపోవాలి? అది మాఫీ అయిపోవాలి. అది అది మాఫీ కాకపోతే అది పాపం అనేసి అన్నాడు. అది అన్నదమ్ముల మధ్య గొడవ గొడవలు జరుగుతా ఉన్నాయి, పగలు ద్వేషాలు.